ఇన్ని రోజులు అనలే, కానీ ఇప్పుడు అంటాం. అంటామా లేదా? 3 నెలలు అయింది, ఇక అంటాం. నీ వెంట పడతాం, నిన్ను వేటాడతాం. నువ్వు చెప్పినవి చేయరా మొగడా అంటే కేసీఆర్ని 100 ఫీట్ల లోపలికి పాతి పెడతా, కేసీఆర్ పైన తిప్పుతా, బుడ్రకాన్ మాటలు, తుపాకి రాముడు మాటలు. పనిచేయరా మొగడా అంటే 100 ఫీట్ల లోపలికి పాతి పెడతా. పెడతావురా 100 ఫీట్ల లోపలికి పాతి? మమ్మల్ని కనిపిస్తలేదురా? పదవి లేకున్నా అధికారం లేకున్నా ఎంతమంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కనిపిస్తలేదురా? పెడతావురా మా అందరిని 100 ఫీట్ల లోపలికి పెడతావురా మమ్మల్ని? టీఆర్ఎస్ పార్టీని 100 ఫీట్ల లోపలికి పెడతా అంటే ఓలనన్నట్టు మననే అన్నట్టు కదా. ఇప్పుడు మా అందరిని పెడతాడు. పెడతారు, నిన్నే పెడతారు ప్రజలు. 100 ఫీట్ల లోపలికి నిన్నే పాతి పెడతారు. తులం బంగారం ఇయ్యకపోతే ఆడోళ్ళు పెడతారు నేను 100 ఫీట్ల లోపలికి. 2000 రూపాయలు 4000 చెయ్యకపోతే అంటే ముసలోళ్ళు వాళ్ళ ఉసురు తగిలి నువ్వే చచ్చిపోతావు. ఉసురు తగులుతుంది ముసలోళ్ళు. పనిచేయరా అంటే పైన తిప్పుతాడట. నువ్వు ఎంతున్నావురా నువ్వు? ఆ నుంచి ఇంత గీడికే ఉన్నావు నువ్వు. పైన తిప్పే మునగాడివి అయితే ఈ ఎల్ఆర్ఎస్ మీద ఏం మాట్లాడినావురా నువ్వు? అప్పుడు నువ్వు మాట్లాడింది ఏంది? నీ మంత్రులు ఏం మాట్లాడారు? ఇప్పుడు నువ్వు చేసుడు ఏం చేస్తున్నావు?